శ్రీ గురుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. చేతబడి ప్రయోగంతో శత్రువు నాశనం. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకః ఏతే శమనృదేతేన బ్రహ్మకర్మ సమారదేత్. నమో కాళీ కరాళి కపాలధారిణి కరస్యే కరస్యే స్వాహ. శత్రువులను అంతం చేసే మంత్రం ఎవరైనా పాటించి ఈ యొక్క చేతబడి ప్రయోగాన్ని ఉపయోగించవచ్చు. మీ శత్రువులు ఎవరైనా ఉన్నా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి మిమ్మల్ని మీ మీ బాధలకు అన్నిటికీ కారణమైన మీ శత్రువులపైన ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగిస్తే ఎంత ఎంత పెద్ద శత్రువైనా సరే నేల రాలక తప్పదు. చేతబడి పేరుతో అనేక మంది మోసపోతున్నారు. ఈ చేతబడి అనేది చాలా అరుదుగా ఉంటుంది. చేతబడి, చిల్లంగి, బాణామతి, ఖాద్రా, కాశ్మోరా లాంటి విద్యలు చాలా అరుదుగా ఉంటాయి. దయచేసి డబ్బులు పోగొట్టుకోకండి. కేవలం మా దగ్గర మాత్రమే చేతబడి ప్రయోగం అనేది జరుగుతుంది. ఈ చేతబడితో ఎంత పెద్ద మొండి శత్రువైనా సరే వారం రోజుల్లోనే నేల రాలక తప్పదు. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.